సమాజ సేవే దైవంగా భావిస్తున్న కావలిIMAను తాను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నట్లు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఆదివారం నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా కావలిIMA ఆధ్వర్యంలో గర్భాశయ మరియు రొమ్ము క్యాన్సర్పై అవగాహన మరియు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యి క్యాంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, సమాజంలో దేవుళ్ళుగా డాక్టర్లను కొలుస్తారని వివరించారు. కావలిIMA ఆధ్వర్యంలో చేస్తున్న సేవలను అభినందించారు. డాక్టర్లకు ఎప్పుడు ఏ అవసరమైనా తాను అండగా ఉంటానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. అంతేకాక తన కుమార్తెను కూడా డాక్టర్ని చేయడం జరిగిందని వివరించారు. ఈ కార్యక్రమంలో కావలిIMA డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
క్యాన్సర్ గురించి నిరంతరం, అంటే మేడం గారు నా మిస్సెస్ సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు మేడమే మా మిస్సెస్కి ట్రీట్మెంట్ ఇచ్చింది. మా వెన్నెల కూడా ఆమె చూసింది. తర్వాత ఆమె క్యాన్సర్ సైడ్ వెళ్ళడం కూడా జరిగింది. ఆమె చాలా సంవత్సరాలకి మళ్ళీ నేను 25 సంవత్సరాలకి ఈరోజు ఆమె చూడగలిగాను. అదేవిధంగా నల్లి పద్మావతి గారు, పద్మజ గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కావలి బ్రహ్మం గారు ఏ టైంలో కాలజ్ఞానంలో కాలపట్నం అవుద్దని చెప్పాడో, కనకం అంటే డబ్బే కాదు, సంపద, సంపద అంటే తెలివి, తెలివి అంటే నాలెడ్జ్. అంటే ఈ రోజున కావలిలో రెడ్ క్రాస్ సంస్థ ఒక ఐకాన్, ఐఎంఏ ఒక ఐకాన్. జనరల్గా రెండు సంస్థల మధ్య ఇమడటం అంటే చాలా కష్టం అవుతుంది. ఈగోయిజాల మధ్య నడిచేటువంటి ఈ కాలంలో కావలి రెడ్ క్రాస్ నిజంగా వాళ్ళందరినీ కూడా అభినందించాలి. అదేవిధంగా ఐఎంఏ కమర్షియల్ అయిపోతున్నటువంటి ఈ రోజుల్లో కూడా ఎంతో కొంత ఈ సమాజానికి సేవ చేయాలని ఐఎంఏగా వీళ్ళు ఏర్పాటు చేసుకుని ఏళ్ళకి సంబంధించిన సమస్యలు లేదా ఏళ్ళ ఏదో ఫంక్షన్స్ లేదంటే ఏదైనా కొత్త సెమినార్లు జరిగితే వాటి మీద ఎడ్యుకేషన్ అంతవరకే పరిమితం అయిపోతున్నాయి చాలా దిక్కుల. కానీ కావలిలో ఐఎంఏ ప్రజల ముందుకు వచ్చింది, అది చాలా గొప్ప పరిణామం. అందుకే నేను కావలి డాక్టర్స్ని ఎప్పుడు కూడా అభినందిస్తూ ఉంటాను. కారణం, ప్రజల్లోకి వచ్చి ప్రజలకి సేవ చేయాలి, ప్రజలకి అవేర్నెస్ తీసుకురావాలి. ఒక చిన్న టౌన్ ఇది. బహుశా వీళ్ళందరూ కూడా ఆర్థికంగా అంత పరిపుష్టిగా సంపాదించుకునే సోర్సు లేని నగరం ఈ పట్టణం.
వీళ్ళకుండే టాలెంట్, వీళ్ళకుండే ఎఫిషియన్సీ, వీళ్ళకుండే పెర్ఫార్మెన్స్, వీళ్ళకుండే మోటివేషను ఏ మహానగరానికి వెళితే వీళ్ళు మరో కిమ్స్ హాస్పిటల్ పెట్టుండేవాళ్ళు, లేదంటే అపోలో హాస్పిటల్ కూడా ధీటుగా పెట్టగలిగేవాళ్ళు. కానీ మీలో ఒకటి మీ జీవన స్థితిగతులకు కావాల్సిన అవసరాలు మాత్రమే తీర్చుకుంటూ మీ భావాలను కొంత సమాజం వైపు మళ్లించినందుకు డాక్టర్లందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. మాధవ సేవ కంటే మానవ సేవ అనేది చాలా గొప్పది. దేవుడు మనకి జన్మనిచ్చాడు, ఆకారం ఇచ్చాడు. మీ సైన్స్ ప్రకారం కాళ్ళు, చేతులు, ముక్కు, నోరు అన్నీ ఇచ్చాడు దేవుడు మనకి. ఇవ్వంది ఒక మనసే. ఆ మనసుని మనం ప్రక్షాళన చేసుకొని ఏది చేస్తే సమాజానికి మనం కొంత సేవ చేయాలి, ప్రొఫెషన్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, సోషల్ పరంగా కావచ్చు, రిలీజియస్ పరంగా కావచ్చు, అన్ని రకాలు ఒక వ్యక్తి పూర్తి చేయగలిగితేనే పరిపూర్ణమైనటువంటి వ్యక్తి. ఈ సృష్టిలో కొన్ని కోట్ల జీవరాశులు ఉన్నాయి, కానీ ఒక్క మనిషికే మాట్లాడే హక్కు ఇచ్చింది సృష్టి. జంతువులు కూడా కాళ్ళు, చేతులు, ముక్కులు అన్నీ ఉన్నాయి, వాటి కూడా గాలి పీల్చుకుంటున్నాయి, తింటున్నాయి, అన్నీ విసర్జిస్తున్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నిటిని వాడుకోమని మనిషికి సృష్టినంతా ఇచ్చింది మనిషికే. మనం మనకున్నటువంటి దాంట్లో కొంత సేవ చేయటం మన నైజం. అటువంటి సేవ చేసే తరపులో డాక్టర్లుగా మీరు రావటం నిజంగా మీ అందరి పూర్వజన్మ సుకృతం. నేను చదువుకునే రోజుల్లో మాకు అవేర్నెస్ లేదు. ఎందుకు చదువుతున్నా అంటే తల్లి కొట్టుద్ది, తండ్రి తంతాడని చదివిన వాళ్ళం మేము. అంటే మాకు ఆ పల్లెటూరు నుంచి వచ్చినటువంటి వాళ్ళ భావాలు లేవు. నాకు డాక్టర్ వృత్తి అంటే చాలా ప్రేమ. ఆ సందర్భంలో నా కూతురు ఇద్దరిని డాక్టర్ని చేద్దామని అడిగి మా పెద్ద పాపని, డాడీ నాకు అంత ఓపిక లేదు, నేను చేయలేను అన్నాను. అప్పుడు నా కూతురు, చిన్న కూతురు ఈరోజు ఇక్కడికి వచ్చింది. ఆమె అడిగింది, ఎస్ డాడీ నేను చేస్తా. తండ్రి కోసం స్టార్ట్ అయినటువంటి ఆ పాప ఈరోజు దాన్ని అడాప్ట్ చేసుకుంది. ఈరోజు దానికి వృత్తికి అంకితమైంది. ఈరోజు దాన్ని కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంది. ఈరోజు మా డాక్టర్ రవికుమార్ గారు ఇక్కడికి ఆహ్వానిస్తే నిన్న మధ్యాహ్నం 3 గంటలకు బయలుదేరి బెంగళూరుకు వచ్చి అక్కడికి నేను కారు పంపిస్తే రాత్రి 2 గంటలకు ఇక్కడికి వచ్చిందంటే that is డాక్టర్లో ఉండే పేషెన్సీ, ప్యాషన్. ప్యాషన్ లేని డాక్టర్ రాణించలేడు, చేసే వృత్తిలో రాణించలేడు. ఎందుకంటే మనం అందరం కూడా హ్యూమన్ బీయింగ్. చిన్న బిడ్డను తాకాలంటే మనం తట్టుకోలేము, వృద్ధులు పట్టుకోవాలంటే పట్టుకోలేము. కానీ డాక్టరు పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయిన శవం వరకు ఇది నా వృత్తిలో ఇది ఒక పార్ట్ కాబట్టి రాగద్వేషాలు పక్కన పెట్టి ధైర్యాన్ని పెంచుకొని చేయటం అంటే నభూతో నా భవిష్యత్తు డాక్టర్లు. అందుకే డాక్టర్లు నోబుల్తో పోల్చారు, దేవుళ్ళతో పోల్చారు. దేవుళ్ళకి అందరికి అధిపతి విష్ణు నారాయణుడు, వాళ్ళకి అధిపతి ఈ మానవ జన్మలో డాక్టర్లు. అటువంటి వృత్తిలో ఉండి ఈరోజు మీరు వృత్తిలో డబ్బులే పరమదైవంగా కంటే కూడా సమాజ సేవ దైవంగా భావిస్తూ మా కావలి IMA నిజంగా మీరందరూ చేస్తున్న దానికి సర్వదా సర్వదా మిమ్మల్ని అభినందిస్తూ, మీలాంటి డాక్టర్లు మా కావలి నియోజకవర్గానికి, ముఖ్యంగా మా కావలి ప్రజానికానికి దొరకడం మా అదృష్టంగా భావిస్తూ, తప్పకుండా ఎలక్షన్ ముందు చెప్పా, ఎలక్షన్ తర్వాత కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా, డాక్టర్ల విషయంలో ఏ అవసరం వచ్చినా ఎమ్మెల్యేగా నాకు స్థాయి లేదు, ఎప్పుడు మీకు సేవకుడిగానే ఉంటాను. ఎనీ టైం ఎనీవేర్ ఎక్కడైనా కూడా ఏ సందర్భం వచ్చినా నేను దాని సందర్భంలో మీకు ఎప్పుడు కూడా కించిత్ ఇబ్బంది రాకుండా మిమ్మల్ని గాజు బొమ్మలాగా చూసుకునే బాధ్యత మాది అని కూడా మీకు తెలియజేస్తూ.